అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో ఈ విధంగా ఆజ్ఞాపిస్తున్నారు. ఖుల్ ఇన్ కుంతుం తుహిబ్బూనల్లాహ ఫత్తబిఊని యుహ్బిబుకుముల్లాహు వయగ్ఫిర్ లకుం దునూబకుం వల్లాహు గఫూరుర్ రహీం. ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీరు వారికి తెలియచేయండి, మీరు గనక అల్లాహ్ను ఇష్టపడుతున్నట్లయితే నాకు విధేయత చూపించండి అని వారికి తెలియచేయండి. తద్వారా అల్లాహ్ సుబ్హానహు వతఆలా వారి పాపాలను క్షమించి వేస్తాడు. అల్లాహ్ క్షమించేవాడును కరుణించేవాడును అని ఖురాన్ గ్రంథంలో తెలియచేయటం జరిగింది. అంటే ప్రవక్త గారి మీద ప్రేమ ఉంటే ఆయన చెప్పిన పద్ధతుల్లో మనం నడవాలి. ఆయన మీద ప్రేమతో ఆయనకి సంబంధం లేని విషయాలు ఆయన కోసం చేయటం కాదు. ఇదే మీలాదున్నబీలో జరుగుతున్నటువంటిది. ఈ miladunnabi ఆయన పేరు మీద ఆయన కోసం అయితే చేస్తున్నారు, కానీ ఆయన చెప్పినందుకు చేయటం లేదు, ఆయనకి ఇష్టం కాబట్టి చేయటం లేదు, తమకు ఇష్టం కాబట్టి చేస్తున్నారు. ప్రవక్త గారి బోధన అయితే 100% అందరం కలిసి చేయాలి. బోధన కానప్పుడు అందరం వదిలేయాలి.